అందరికీ నమస్కారం. ప్రజలారా, మీరు ఒకటంతా తెలుసుకోవాల్సిన విషయం, వైసీపీ డ్రామాలకు తెరలేపింది పాదయాత్ర రూపంలో. మనం త్వరలో అంటే 4-5 రోజుల్లో, వారం లోపల శుభవార్త వినబోతున్నాం. జీవో రాబోతుంది. మీరు ఒకరు కూడా మీ సమయాన్ని వృధా చేసుకోవద్దండి. మీరు మీ కుటుంబ సభ్యులతో వెళ్ళి ఎక్కడైతే మీరు ఉన్నారో అక్కడి నుంచి మీ కుటుంబం, మీ గ్రామాలకో లేదా మీ ఊర్లకో మీ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి మీ టయాన్ని అక్కడ వాళ్ళతో గడపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ వైసీపీ వాళ్ళ దుర్మార్గమైన పాదయాత్రని మీరు ఎక్కడ కూడా అడ్డగించుకోవద్దండి. మనం జీవోతో ఉంటున్నాం కాబట్టి ఆ జీవో వచ్చి వాళ్ళ ప్రజలకు ఏమనేది ఆర్డిటిని ఎలా రక్షించుకోవాలో మనందరికీ తెలుసు. ఆర్డిటిని రక్షించుకుందాం, ఆర్డిటిని కాపాడబోతున్నాం. మన నారా లోకేష్ బాబు గారు జీవో విషయంలో క్లియర్గా ఉన్నారు. జీవో రాబోతుందని చెప్పడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, దయచేసి మీరు ఎక్కడ కూడా వాళ్ళ కోసం మీరు టైం వృధా చేసుకోకుండా మీ కుటుంబ సభ్యులతో గడపాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లు మీ అమిలినేని సురేంద్రబాబు, ఎమ్మెల్యే.